జిల్లాలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. ఒంగోలు కార్పొరేషన్లో ఎప్పటి వరకు వైసీపీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న కార్పొరేటర్లు వైసీపీని వీడి జనసేన తీర్థం పుచ్చుకునేందుకు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలోకి చేరేందుకు విజయవాడ తరలి వెళ్లారు.
తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం. సో ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి బాలినేని ప్రణీత్ గారు, ఆయన మనస్ఫూర్తిగా పార్టీలో వచ్చి అదేవిధంగా కాదు మధు గారు కూడా రండి, వచ్చేసేయండి మీరు ఒకేసారి రండి రండి మధు గారు రండి, హస్బెండ్ సార్ వచ్చేసి రండమ్మా Padma is a husband sir.
అదే అడుగుదాం.
ఇరవై ఒకటో division corporator nineteenth nineteenth
area చెప్పండి.
ఇరవై ఏడో division corporator Shri Jada Venkat division corporator గారు శ్రీ జాడా వెంకటేష్ గారు. ఇరవై ఎనిమిది ఇటు రండి ఇటు రండి మీరు ఇటు రండి. చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు ఇటు రండి, మీరు ఇటు రండి రండి ఇటు రండి ఇటు రండి.
ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త వెంకటేష్ గారు. ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ గారు కొంచెం కొంచెం స్పేస్ స్పేస్
స్టాండ్ తీసి స్టాండ్ తీసాం.
రైట్.
ఇప్పుడా చిల్లప శ్రీనివాస్ గారి ఓ అట్లా మొన్న మ్యారేజ్ అయింది. ఉంగలా
నలభై రెండవ డివిజన్ నుంచి Ongole corporation cooption member Shri Vardu Seshaiah గారు, అదేవిధంగా శ్రీ షౌకత్ అలీ గారు కోఆప్షన్ మెంబరు,
ఈయన మనం వచ్చాం కదా, ఎప్పుడు వచ్చారు ఈ మధ్యన? నేను వచ్చారు కదా, మీరు నేను కలిసారా ముందు? అవునా?
శ్రీ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు.
Praveen final
I believe is our friend
Praveen
distributor.
చాలా రోజులు చెప్తాను.
One by one, one by one
అందరు కండవాలి అందుకు.
కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళందరూ, ప్లీజ్ కూర్చోండి, కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళు, కొంచెం కూర్చోబెట్టండి, కొంచెం డిసిప్లిన్ తీసుకురావాలి దయచేసి. మీరు కూర్చోండి, మీరు అందరు కూడా కూర్చోండి. ఇప్పుడు చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి.